రాష్ట్రంలో ap DSC పరీక్షలకు సంబంధించి ఒక రాజకీయ సంస్థ, అదేవిధంగా ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీ నేరుగా ఎన్నికల సంఘానికి లెటర్ రాయడం అనేది ఇదే మనకు ఫస్ట్ టైం అనమాట. డిఎస్సి పరీక్షలు వాయిదా వేయాలని చెప్పేసి సిఎస్కు సిపిఎం లేఖ అయితే రాసింది. డిఎస్సి పరీక్ష వాయిదా వేసి ఎన్నికల తర్వాత మెగా డిఎస్సి నిర్వహించాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావులు లేఖ రాశారు. రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగ యువత గత కొన్నేళ్లుగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. డిఎస్సిలో కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులు ప్రకటించి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు ఉంది తప్ప నిరుద్యోగ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధి చేసినట్లు లేదని నా అభిప్రాయం. ఎన్నికల ప్రచారం ముమ్మరంగా జరుగుతున్న సమయంలో మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు నిర్వహించరాదని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సమయంలో విద్యార్థులు చదువుకోవడానికి ఎంతో అనుకూలంగా అయితే ఉండదని, డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు కొంత సమయం కావాలని, సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు, స్కూల్ అసిస్టెంట్లు పై పోస్టుల కోసం సన్నద్ధ అవుతూ ఉంటూ అవుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు వీరంతా కూడా పదో తరగతి ప్రశ్నపత్రాల మూల్యాంకనం కూడా వెళ్లాల్సిన అవసరం అయితే ఉందని, ఈ నేపథ్యంలో డిఎస్సిని వాయిదా వేయాలని, ముప్పై వేల పోస్టులు ఖాళీగా ఉన్నందున మెగా డిఎస్సి వేయాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ సిపిఎం పార్టీ వారైతే దీనికి లేఖ అయితే రాయడం జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి కోసం.